దేవునికి స్తోత్రం. నీవు నన్ను ప్రేమించుచున్నావా? నీవు నన్ను ప్రేమించున్నావు అంటే ఆయన ఏమన్నాడు? నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య వచ్చి పేతురుని అడుగుతున్నాడు, నన్ను ప్రేమిస్తున్నావా? యేసయ్య పేతురుని అడిగిన ప్రశ్న ఏంటంటే, నన్ను ప్రేమిస్తున్నావా? పేతురు ఏమన్నాడు? ప్రభా, నేను నిన్ను ప్రేమిస్తున్నానయ్యా. ఈ పేతురు ఎవరు అసలు? ఈ పేతుర్ని దేవుడు ఎందుకు అడిగాడు? ఏంటి పే పేతురుని ఎందుకు అడిగాడు? అసలు ఈ పేతురు ఎవరు? పేతురు ఏమన్నా దేవుడిని యేసయ్యను ప్రేమించట్లేదా? ఒక ఈ పేతురి మీద యేసయ్యకు అంత అనుమానం, డౌట్ ఎందుకు వచ్చింది? చూద్దాం మరి, ఈ పేతురు ఏమన్నా తప్పు చేశాడేమో అని చూద్దాం. పేతురు ఎవరంటే, మొట్టమొదటిసారిగా పేతురు యేసయ్య ఎప్పుడు కలుసుకున్నారంటే, మరి రాత్రంతా కూడా చేపల వేట చేసి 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 అలసిపోయిన తరువాత ఒక్క చేప కూడా పడలేదు. అప్పుడు ప్రభు ఈ పే ఈ పేతురుతో అంటాడు, నీ కుడి చేతి వైపున వల వేయము అని. వల వేస్తాను, విస్తారంగా చేపలు వస్తాయి. అన్ని చేపలు లాగి అంత విస్తారమైన చేపలు చూసినప్పుడు ఆశ్చర్యపోతారు. రాత్రంతా ప్రయాసపడ్డ ఒక్క చేప పడలేదు, ఏంటి ఉదయానికి ఇన్ని చేపలని? పేతురు వెంటనే యేసయ్య పాదాల చెంత చేరి, ప్రభువా నేనైతే పాపిని, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోమంటాడు. ప్రభు అప్పుడు చెప్తాడు, నిన్ను ఇప్పటి నుంచి మనుషులను బట్టి జాలరుగా చేస్తున్నా, వెంట వచ్చేయంటే పేతురు అక్కడ ఏమని రాయబడిన సమస్తమును విడిచి యేసుని వెంబడించాడు. దేవునికి స్తోత్రం. పేతురు మామూలుగా యేసయ్యని వెంబడించాల, సమస్తాన్ని విడిచి యేసును వెంబడించాడు. సమస్తాన్ని విడిచి.